సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పవిత్రమైనటువంటి శృంగేరి క్షేత్రంలో జగద్గురువుల దర్శనానంతరం వారి ఆశీస్సులు పొందిన తర్వాత ఆ ఆశీస్సులు మీ అందరికీ అందజేద్దామని మీ ముందుకు వచ్చాను. మనం అయోధ్యలో శతకోటి గాయత్రి జపయజ్ఞం విశ్వకళ్యాణం అనేటువంటి సంకల్పంతో చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత శాంతి హోమం కింద 24 కోట్ల గాయత్రి జపం సంకల్పం చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఇంకా జపం చేయవలసి ఉన్నది. అయితే కార్తీక మాసాన్ని పురస్కరించుకొని November 1, 2 తారీఖుల్లో హైదరాబాద్లో మియాపూర్లో సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో విశేషంగా హవన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దశకోటి గాయత్రి పూర్తవుతుంది అప్పటికే అని. కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అమ్మవారి జపం చేసి మీ చేతులతో మీరే స్వయంగా హవనాన్ని చేసుకుంటూ హవిస్సును సమర్పణ చేసేటువంటి అవకాశం ఇందులో జపం చేసిన వారందరికీ లభిస్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. వెంటనే జపం చేసేటువంటి వాళ్ళు సంతోషం చేస్తూ ఉండండి. ఇంకా ప్రారంభం చేయకపోతే ఇది మీకు సదవకాశం. ఈ సంవత్సరంలో మళ్ళీ ఉండదు. ఇక హవనం చేసుకోవడానికి మీకు ఇదే మంచి అవకాశం. పునః మళ్ళీ ప్రారంభం చేయండి. మీ మీ ప్రాంతీయ సమన్వయకర్తలను కానీ లేదా మన ట్రస్ట్ ఆఫీసును కానీ సంప్రదిస్తే మీకు ఆ వివరాలు చెప్తారు, ఎలా ప్రారంభం చేయాలి అని. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే వెంకట్రామయ్య గారిని కానీ లేదా ట్రస్ట్ ఆఫీస్ని కానీ సంప్రదిస్తే మీకు నమోదు చేసుకుని జపం ఎలా చేయాలి, తర్పణం ఎలా చేయాలి, హవనంలో ఎలా పాల్గొనవచ్చు అనేటువంటిది మన సంస్థ నియమావళి ప్రకారంగా, సాంప్రదాయం ప్రకారంగా ఇవన్నీ కూడా పూర్తిగా ఉచితం. మీరు ఏ విధమైనటువంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదు. కానీ విశ్వ కళ్యాణానికి భగవంతుడు మీకు ఇచ్చినటువంటి జన్మను సద్వినియోగపరుచుకొని తద్వారా మీరు చేయగలిగినది గాయత్రి మంత్ర జపము, ఆ జపము ధారపోయడము, తద్వారా లోక కళ్యాణం కోసం మీరు కృషి చేయగలగడం, ఇది మీరు చేయగలిగింది. తప్పకుండా దీన్ని ఆచరిస్తారని భావిస్తూ ధర్మస్య విజయోస్తు.